డియర్ ఫ్రెండ్స్, నా పేరు రామారావు. ఎస్, ఈరోజు మనం సనెడ్జ్ కంపెనీలో
రీటైల్ బిజినెస్ గురించి తెలుసుకుందాం. ఎస్, మీరు రెడీగా ఉన్నారా? ఈ వీడియో పూర్తయ్యేంత వరకు మీరు చూడండి, ఎండ్ అయ్యేంత వరకు చూడండి. ఓకే, ఇక్కడ ఈ రీటైల్ బిజినెస్ ఎలా మనం చేయొచ్చు, రీటైల్ బిజినెస్ చేస్తే ఎంత మనకు ప్రాఫిట్ ఉంటుంది, ఎంత లాభం ఉంటుంది, ఇది మెయిన్గా ఎవరైతే రీటైల్ బిజినెస్ చేస్తున్నారో వాళ్ళకు ఒక అద్భుతమైన వరం అని అంటున్నాను. మనం వీడియోలోకి వెళ్దాం, ఒకసారి చూద్దాం. కంపెనీ ఏంటండి? సనెడ్జ్ అండి. ఈ Sunedge company pure organic products ఉంటాయి ఇందులో. ఓకే, మనకు గుడ్ మార్నింగ్ నుంచి గుడ్ నైట్ వరకు వాడే అన్ని రకాల ప్రొడక్ట్స్, ఇంట్లో వాడే అన్ని రకాల ప్రొడక్ట్స్ ఇక్కడ అవైలబుల్గా ఉంటాయి. ప్యూర్ ఆర్గానిక్ అండి. 16 రకాల సర్టిఫికేట్స్ ఉన్నాయి ఈ కంపెనీకి. ఓకే, ఆర్గానిక్ సర్టిఫికేట్ కూడా మనకు ఉంది. ఇక్కడ ఈ ఆర్గానిక్ ప్రొడక్ట్ ఎందుకు వాడాలనేది ఒకసారి తెలుసుకుంటే, ఆర్గానిక్ ప్రొడక్ట్ అనేది మనం వాడితే హెల్త్ అనేది బాగుంటుందండి. ఫస్ట్ మనం బయట రకరకాల కెమికల్ ప్రొడక్ట్ అనేది వాడుతున్నాము, దీనివల్ల ఏమవుతుంది, మన హెల్త్ అనేది డ్యామేజ్ అవుతుంది. కానీ ఇక్కడ మన కంపెనీలో ఉన్న ఆర్గానిక్ ప్రొడక్ట్స్ వాడడం వల్ల ఫస్ట్ హెల్త్ అనేది బాగుంటుంది. ఎస్, మీరు రీటైలర్ అయితే ఇక్కడ మీకోసమే ఈ బిజినెస్ ప్లాన్. ఓకేనా? ఈ రీటైల్ బిజినెస్ అనేది మీకోసమే. మీరు పూర్తయ్యేంత వరకు రీటైల్ చేసుకోగలిగితే ఎంత లాభం ఉంటుందో ఒకసారి మనం చూద్దాం. ఇక్కడ 2016లో స్టార్ట్ అయింది. ఇది కొత్త కంపెనీ కాదండి, 8 years అవుతుంది కంపెనీ స్టార్ట్ అయ్యి. కంపెనీకి మ్యానుఫ్యాక్చరింగ్ మీద 15 సంవత్సరాల అనుభవం ఉందండి. 15 సంవత్సరాల అనుభవం అనేది ఉంది. ఎలా ఉంటుందో ఒకసారి చూద్దాం. అసలు ఫస్ట్ ట్రెడిషనల్ బిజినెస్ గురించి చూద్దాం. మనం అక్కడ ట్రెడిషనల్ మార్కెట్ అనేది ఎలా ఉంటుంది అనేది ఒకసారి మనం చెక్ చేద్దాం. మనమందరం ట్రెడిషనల్ మార్కెట్ చేస్తున్నాం ఇప్పుడు. ఎస్, ఇక్కడ ట్రెడిషనల్ మార్కెట్లో మీరు ఒక వస్తువు 40 రూపీస్కి తయారైంది కంపెనీలో, దాని లాభాలు చూసుకొని, ఓకే, లాభాలు చూసుకొని 40 రూపీస్కి తయారయ్యి ఎవరు తీసుకుంటారండి? సూపర్ స్టాకిస్ట్ అంటారు, C&F agent అంటారు, వాళ్ళు తీసుకోవడం జరుగుతుంది. తర్వాత ఎవరి దగ్గరికి వెళ్తుందండి? డీలరు, డిస్ట్రిబ్యూటర్ అంటారు. ఎస్, మీరు ఏదైనా ప్రొడక్ట్ కావచ్చు. ఓకే, ఇక్కడ డీలర్ డిస్ట్రిబ్యూటర్ నుంచి ఎక్కడికి వెళ్తుందండి? ఒక హోల్సేలర్ తీసుకుంటాడు. ఎస్, హోల్సేలర్ నుంచి ఎక్కడికి వెళ్తుంది? రీటైలర్ అంటే మీ వద్దకు వస్తుంది.
మీ వద్దకు వచ్చే క్రమంలో ఇక్కడ 40 రూపీస్కు తయారైన ప్రోడక్ట్ కాస్ట్ అనేది ఇక్కడ ఎంత అవుతుందండి? 90 to 100 rupees అనేది అవ్వడం జరుగుతుంది. ఇక్కడ కంపెనీలో ఉన్న ప్యాకింగే మీ దగ్గరికి వస్తుంది, కంపెనీలో ఉన్న క్వాలిటీయే మీ దగ్గరికి వస్తుంది, కంపెనీలో ఉన్న ఏదైతే బయటకు రిలీజ్ చేసిన ప్రోడక్ట్ కలర్ మారదు, క్వాలిటీ మారదు, ఏమీ మారదు. కానీ అక్కడ ఏం మారుతుందండి? రేటు మారుతుంది, ధర అనేది చేంజ్ అవుతుంది. మరి ఎక్కడ పోతుంది ఈ 50 to 60 rupees అని నేను చూసుకుంటే ఇక్కడ మీడియేటర్ వ్యవస్థ దగ్గర వెళ్తుందండి. ఎవరెవరు ఉన్నారు ఇక్కడ? స్టాకిస్ట్ ఉన్నాడు, డీలర్ ఉన్నాడు, హోల్సేలర్ ఉన్నాడు. ఒక ప్రోడక్ట్ గురించి తెలియాలంటే మనకు అడ్వర్టైజ్మెంట్, ఒక సెలబ్రిటీ అనే వాళ్ళు కావాలి. ఇక్కడ ఇవి ఏవైతే ఉన్నాయో ఇక్కడ 50 రూపాయల నుంచి 60 రూపాయలు ఈ మధ్యవర్తులకు వెళ్ళిపోతుంది. దీన్నే మనము ట్రెడిషనల్ మార్కెట్ అంటారు. ఇప్పటి వరకు మీరు ఇప్పటికీ చేస్తున్న మార్కెట్ ఏంటి? ఈ ట్రెడిషనల్ మార్కెట్. ఇక్కడ మీకు లాభాలంతా ఉండవు. మీరు ఏదైతే రీటైల్ చేస్తున్నారో మీకు లాభాలంతా ఉండవు. మీరు ఎగ్జాంపుల్ ఒక 10,000కు సంబంధించిన ప్రోడక్ట్ని మీరు రీటైల్ చేస్తే మీకు 10%, 15% కంటే ఎక్కువ రాదు, లాభాలు అనేవి ఉండవు. అది మీకు కూడా తెలుసు కదా. మరి ఏంటి మరి సనెడ్జ్ ఏంటి, మరి సనెడ్జ్లో మరి బిజినెస్ ఎలా ఉంటుంది, ఎంత ప్రాఫిట్ ఉంటుందో చూసుకుంటే ఇక్కడ చూసుకోవచ్చు. దీన్ని డైరెక్ట్ మార్కెటింగ్ అంటారండి. డైరెక్ట్ మార్కెటింగ్ అంటే ఏంటి? డైరెక్ట్ కంపెనీ నుంచి, డైరెక్ట్ మ్యానుఫ్యాక్చరింగ్ యూనిట్ నుంచి మనకు నేరుగా మనకు వచ్చేదాన్నే ఇక్కడ డైరెక్ట్ మార్కెటింగ్ అంటారు. ఈ డైరెక్ట్ మార్కెటింగ్ లో మనకి ఏముంటుందండి? 40 రూపాయలకు తయారైన ప్రొడక్ట్ ఇక్కడ మీ దగ్గరికి వస్తుంది నేరుగా. ఆ నేరుగా వచ్చినప్పుడు ఆ క్రమంలో 90 to 100 rupees మీరు తీసుకుంటారు పెట్టి. ఇక్కడ 50 to 60 rupees ఎక్కడ ఉంటుంది? ఇక్కడ మీడియేటర్ అనే వాళ్ళు ఉండరు కాబట్టి ఈ 50 to 60 rupees మిగిలింది కాబట్టి అది మళ్ళీ మన రీటైలర్కి ఇవ్వడం జరుగుతుంది. ఎవరైతే ప్రోడక్ట్ ని రీటైల్ చేస్తున్నారో వాళ్లకు ఇవ్వడం జరుగుతుంది. డైరెక్ట్ మార్కెటింగ్ అని కూడా అనవచ్చు. ఓకే, దీన్ని ఏమంటారు? డైరెక్ట్ మార్కెటింగ్ అంటారు. అంటే నేరుగా మీ దగ్గరకు వస్తుంది కాబట్టి డైరెక్ట్ మార్కెటింగ్. ఇక్కడ మీకు అర్థమైంది అనుకుంటా. Yes, okay. మరి ఈ డైరెక్ట్ మార్కెటింగ్ లో మరి సనెడ్జ్ ఏమిస్తుంది, ఎంత ప్రాఫిట్ ఇస్తుంది అనేది ఒకసారి మనం చూద్దాం. ఇక్కడ సనెడ్జ్ చూడండి, డిస్కౌంట్ 10 to 30% discount ఇస్తుందండి. మీరు తీసుకున్న ఏదైతే అమౌంట్ సంబంధించిన ప్రోడక్ట్ ఉందో ఎంఆర్పితో చూసుకుంటే మీకు 10 to 30% discount లభిస్తుంది ఇక్కడ. అలాగే ఫ్రీ ప్రోడక్ట్ అంటే మీరు ఎట్ ఏ టైం బల్క్గా మీరు తీసుకుంటున్నారు కాబట్టి కంపెనీ ఏం చేస్తుంది, మీకు 10% నుంచి 20% వరకు ఫ్రీ ప్రోడక్ట్ అనేది కూడా ఇవ్వడం జరుగుతుంది.
అదే మీరు హోల్సేలర్ దగ్గర తీసుకుంటున్నారు, లేకపోతే డిస్ట్రిబ్యూటర్ దగ్గర తీసుకుంటున్నారు, మీకేమన్నా బెనిఫిట్స్ ఇస్తుందా? అట్లా అంటే ఇవ్వదు, అది తెలుసు. కానీ ఇక్కడ ఏమి ఇస్తుంది? మీరు బల్క్గా తీసుకుంటున్నారు కాబట్టి 10 to 20% మీకు ఫ్రీ ప్రోడక్ట్ అనేది కూడా ఇవ్వడం జరుగుతుంది. తర్వాత క్యాష్ బ్యాక్ కూడా ఇస్తుందండి. అరే క్యాష్ బ్యాక్ కూడా ఇస్తుందా? మరి ఇక్కడ రాలేదేంటి? ట్రెడిషనల్ మార్కెట్లో రాలేదు కదా, ఇక్కడ వస్తుందా అంటే yes, that is beauty of Sunedge. ఇక్కడ ఏమొస్తుంది? క్యాష్ బ్యాక్ వస్తుందండి. 4% నుంచి 12% వరకు మీ అకౌంట్కు క్రెడిట్ అవుతుందండి. మీరు ఎంతైతే అమౌంట్ పెట్టి తీసుకుంటున్నారో అక్కడ మీ 4% నుంచి 12% వరకు క్యాష్ బ్యాక్ అనేది మీకు రావడం జరుగుతుంది. ఎస్, ఇది మీకు అర్థమైంది అనుకుంటా. Discount and free product, cash back కూడా ఇవ్వడం జరుగుతుంది. నెక్స్ట్ మనం చూసుకుందాం ఎంత ఇన్వెస్ట్మెంట్ పెట్టాలి. ఇక్కడ ఎంత ఇన్వెస్ట్మెంట్ పెడితే ఎంత ప్రాఫిట్ వస్తుంది, మరి ఏమేమి రకాల ప్రొడక్ట్స్ ఉంటాయి, ఎన్ని కేటగిరీ రకాల ప్రొడక్ట్స్ ఉంటాయి, అది కూడా మనం తెలుసుకుందాం. సన్ఎడ్జ్ కంపెనీలో ఎన్ని కేటగిరీస్ ప్రొడక్ట్స్ ఉంటాయి? ఇంతకుముందు చెప్పాము, discount, cash back, free product అన్ని బాగానే ఉన్నాయి. మరి ఏమేమి దొరుకుతాయి ఇక్కడ అనేది కూడా కావాలి. అంటే మనకు నిత్యావసర వస్తువులు అంటే మన కిరాణా షాపుకు సంబంధించిన నిత్యావసర వస్తువులు, ఉప్పు, కారం, పసుపు, బెల్లం, tea, coffee, paste, soaps, 11 types of soaps, okay, and pickles, పచ్చళ్ళు, toilet cleaner, cloth cleaner, dish wash, అగరబత్తులు, ప్రతి ప్రొడక్ట్ ఇంట్లో కిచెన్కి సంబంధించిన ప్రొడక్ట్స్ ఉంటాయి. మీ కిరాణం అయితే చాలా ఉపయోగపడుతుంది మీకు. జనరల్ స్టోర్ అయితే అండ్ జనరల్ స్టోర్ అండ్ కిరాణం, సూపర్ మార్కెట్ మీకు సూపర్గా ఉపయోగపడుతుంది ఈ ఆఫర్. లేదా మీరు ఫర్టిలైజర్ షాప్ అనేది, ఫర్టిలైజర్ షాప్ వాళ్ళకి మన దగ్గర అగ్రికల్చర్ ప్రొడక్ట్స్, organic ప్రొడక్ట్స్ మన దగ్గర ఉన్నాయి. అదొక కేటగిరీ ఉంది. అగ్రికల్చర్ ప్రొడక్ట్స్ కూడా ఉన్నాయి. అలాగే వెటర్నరీ ప్రొడక్ట్స్ కూడా ఉన్నాయి, ఆవులకు, పశువులకు. అలాగే మనకు హెల్త్కు సంబంధించిన ప్రొడక్ట్స్ ఉన్నాయి. మీది మెడికల్ షాపా? మీకు మెడికల్ షాప్ అయితే మీకు అద్భుతమైన ఆఫర్స్ కూడా ఉన్నాయి. ఓకే, హెల్త్ సంబంధించిన ఆయుర్వేదిక్ మెడిసిన్ అండి మన దగ్గర. అన్ని రకాల డిసీజ్కి మన దగ్గర ఆయుర్వేదిక్ మెడిసిన్ ఉన్నాయి. అన్ని ప్రొడక్ట్స్, నేను ఏదైతే కేటగిరీ చెప్తున్నానో ఏ కేటగిరీ అయినా కూడా మీకు ప్రాఫిట్ ఇట్లనే వస్తుంది. మీరు ఏ షాప్ అయినా పర్లేదు. ఓకే, మీరు కొత్తగా బిజినెస్ స్టార్ట్ చేయాలా, కొత్తగా నేను షాప్ పెట్టుకోవాలి, నాకు ఆర్గానిక్ ప్రొడక్ట్స్ మీద నాకు మక్కువ ఉంది, నేను వాటిని రీటైల్ చేయాలి అని మీకుందా? Yes, wonderful opportunity.
మీకోసమే కంపెనీ వెయిట్ చేస్తుంది, మేము కూడా వెయిట్ చేస్తున్నాం మీలాంటి వాళ్ళ కోసమే. ఎస్, ఏంటి ఈ కేటగిరీస్ అయితే తెలిసాయి, అన్ని రకాల కేటగిరీస్ మన దగ్గర ప్రొడక్ట్స్ ఉన్నాయి, బ్యూటీ కేర్ కూడా ఉన్నాయి. ఇక్కడ 350+ ప్రొడక్ట్స్ అనేవి అవైలబుల్ ఉన్నాయండి. And that reasonable cost. మళ్ళీ డైరెక్ట్ మార్కెటింగ్ అంటే ఏమైనా కాస్ట్ ఎక్కువ ఉంటుందా, లేదా ఇది ఆర్గానిక్ ప్రొడక్ట్ అంటున్నారు మరి ఏమైనా కాస్ట్ ప్రైస్ ఎక్కువ ఉంటుందా అనేది డౌట్ వస్తుంది మీకు. అదేం లేదండి, మీకు రీజనబుల్ కాస్ట్, మీరు ఏదైతే కస్టమర్కి 10% డిస్కౌంట్లో కూడా ఇవ్వచ్చు మీరు. అంటే అటువంటి రీజనబుల్ కాస్ట్తోనే మన దగ్గర ప్రొడక్ట్స్ అనేవి అవైలబుల్ ఉన్నాయి. మరి ఎంత ఇన్వెస్ట్మెంట్ పెట్టాలి, ఎంత ప్రాఫిట్ వస్తుంది, అదే కదా కావాల్సింది మనకి. ఇక్కడ చూద్దాం. ఇక్కడ ఇన్వెస్ట్మెంట్ వచ్చి 50,000 to 55,000 అండి. 50 నుంచి 55,000 రూపాయలు ఇన్వెస్ట్మెంట్ మీరు పెట్టారు. అంటే 50 నుంచి 55,000 రూపాయల ఇన్వెస్ట్మెంట్ మీరు పెడితే మీకు ఎంత ప్రాఫిట్ వస్తుంది, ఎంత ప్రోడక్ట్ వస్తుందో ఒకసారి చూద్దాం. ఇక్కడ 65,000 ఎంఆర్పి ప్రోడక్ట్ మీకు ఇస్తుందండి కంపెనీ. మీ ఇన్వెస్ట్మెంట్ 50,000 అనుకోండి, మీకు 65,000 ఎంఆర్పి ప్రోడక్ట్ మీకు ఇవ్వడం జరుగుతుంది. మరియు మీరు బల్క్గా తీసుకుంటున్నారు, అందుకనే మీకు 10,000 రూపీస్ ఎంఆర్పి ప్రోడక్ట్ మళ్ళీ ఫ్రీగా ఇవ్వడం జరుగుతుంది. ఒకసారి ఆలోచించండి, ప్రోడక్ట్ ఎక్కువ వచ్చినట్టు. ఇక్కడ 10,000 మళ్ళీ ఫ్రీ ప్రోడక్ట్ అనేది మళ్ళీ ఇవ్వడం జరుగుతుంది. అంటే 25,000 రూపీస్ ప్రోడక్ట్ మన దగ్గర ఎక్కువ ఉంది. ఓకే, 25,000 రూపీస్ ప్రోడక్ట్ అనేది మనకు ఎక్కువ రావడం జరిగింది. దాంతోపాటు నేను క్యాష్ బ్యాక్ అని చెప్పాను. క్యాష్ బ్యాక్ 2,500కు పైగా క్యాష్ బ్యాక్ కూడా మీ అకౌంట్కు క్రెడిట్ అవుతుంది. అంటే ఇక్కడ ఓవరాల్ ఎంత అండి, 77,500, 77,500. మీ ఇన్వెస్ట్మెంట్ ఎంత అండి, 50,000. మీరు మీ దగ్గర ఉన్నది ఎంత అండి, 77,500. మీకు ప్రాఫిట్ ఎంత వచ్చిందండి రీటైల్ చేసుకుంటే 27,500. అంటే ఎంత ప్రాఫిట్ ఉందండి, 55%, 50 to 55%. మీరు ఒక నిజం చెప్పండి, మీరు రీటైల్ చేస్తున్నారు కదా, మీకు 57,000 సామాను కనుక మీరు రీటైల్ చేస్తే మీకు ఎంత ప్రాఫిట్ వస్తుంది మీరు చేసే బిజినెస్లో? మా అంటే 10%, 15%, లాస్ట్కు 20% కంటే ఎక్కువ రాదు. కానీ ఇక్కడ ఆర్గానిక్ ప్రొడక్ట్స్ మనకు న్యాచురల్ ప్రొడక్ట్స్, మళ్ళీ దట్ ఇంకోటి ఏంది రీజనబుల్ కాస్ట్తో ఉన్నాయి. అలాగే 55% ఇక్కడ ప్రాఫిట్ రావడం జరుగుతుంది. 55% మీకు లాభాలలో ఉన్నారు.
అంటే ఎంత అద్భుతమైన ఆఫర్ చూడండి. ఇక్కడ సనెడ్జ్ కంపెనీ ఎందుకు ఇస్తుంది మరి ఇట్లాంటి ఆఫర్స్ ఎందుకు ఇస్తుందంటే, ఇప్పుడిప్పుడే మన తెలంగాణ ఏపీలో స్టార్ట్ అవుతుంది. ఇది మహారాష్ట్రలో నెంబర్ 1గా ఉంది, కానీ ఏపీ తెలంగాణలో ఇప్పుడిప్పుడే అడుగెడుతుంది. అందుకనే మనకి ఇక్కడ ప్రాఫిట్ అనేది ఎక్కువ ఇస్తుంది, మార్జిన్ అనేది ఎక్కువ ఇస్తుంది. ఎందుకు? కంపెనీ ఓన్ మ్యానుఫ్యాక్చరింగ్ కాబట్టి సొంత తయారీ ప్రోడక్ట్ మనకి ఇవ్వడం జరుగుతుంది. మరి ఓన్లీ 50,000 ఇన్వెస్ట్మెంటే ఉందా అనేది చాలా మందికి డౌట్ ఉంటుంది. మీరు 1 lakh పెట్టుకుంటున్నారా, మీకు 50,000 to 60,000 profit అనేది రావడం జరుగుతుంది 50% వరకు. మీరు 2 lakhs పెడుతున్నారా, మీకు 1 lakh plus profit అనేది రావడం జరుగుతుంది. 50% పక్కా వస్తుంది, 50% పక్కా వస్తుంది. కావున ప్రతి ఒక్కరూ ప్లాన్ చేసుకోండి. మీకు ఆల్రెడీ బిజినెస్ ఉంది, మీకు ఒక షాప్ ఉంది, ఆ షాప్లో మీ కంపెనీ ప్రొడక్ట్స్ కనుక మీరు పెట్టుకొని మీరు రీటైల్ చేసుకున్నట్టయితే 100% మీకు మంచి ప్రాఫిట్లో ఉంటారు, మంచి లాభాలలో ఉంటారు. ఇంకొకటి ఏంటంటే ఈ ప్రొడక్ట్స్ ఎక్కడ దొరికాయండి, మీ దగ్గరే దొరుకుతాయి. ఈ విషయాన్ని కనుక మీరు అడ్వర్టైజ్ చేసుకుంటే, అంటే పేపర్ పాంప్లెట్స్తో కానీ లేకపోతే పేపర్లలో యాడ్ కానీ ఏదో ఒక రకంగా మీరు కనుక మీరు బిజినెస్ని పెంచుకున్నట్టయితే మీకు ఇంకా లాభాలలో ఉండడం జరుగుతుంది. కాబట్టి ప్రతి ఒక్కరు ప్లాన్ చేసుకోండి. మీకు ఇంకా డౌట్స్ వస్తుంటాయి, ఇంకా అసలు ప్రోడక్ట్ ఎలా ఉంటుంది, క్వాలిటీ ఎలా ఉంటుంది, ప్యాకింగ్ ఎలా ఉంటుంది, ఇలా చాలా చాలా డౌట్స్ వస్తూ ఉంటాయి. ఎస్, మీ డౌట్స్ క్లియర్ కావాలంటే మమ్మల్ని కాంటాక్ట్ కావచ్చు. కింద నెంబర్ స్క్రోల్ అవుతూ ఉంటుంది, ఆ నెంబర్ కాల్ చేయొచ్చు. లేదా మీరు ఈ వీడియో ఎవరైతే పంపించారో మీకు వాళ్ళకు కూడా కాల్ చేయొచ్చు. ఖచ్చితంగా మీకు సపోర్ట్ సర్వీస్ అనేది ఇవ్వడం జరుగుతుంది. ఓకే, ఈ మన కంపెనీలో ఉన్న ప్రొడక్ట్స్ అన్ని డైరెక్ట్ కంపెనీ నుంచి రావడం జరుగుతుందండి. మీకు ఎలాంటి డౌట్స్ ఏం లేవు. కంపెనీ ప్రొఫైల్ చూసుకోవచ్చు, మీరు గూగుల్లో సెర్చ్ చేయొచ్చు సనెడ్జ్ కంపెనీ గురించి. ఓకేనా? ప్రతి ఒక్కరూ ప్లాన్ చేసుకొని మీరు మంచి లాభాలలో ఉండాలని నేను కూడా కోరుకుంటూ thank you, thank you very much. Me Ramarao.